రైతు బజార్ల ద్వారా నాణ్యమైన బియ్యం, కందిపప్పు బహిరంగ మార్కెట్ల కంటే వినియోగదారులకు తక్కువ రేటుకి అందిస్తున్నట్లు ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్ సూర్యతేజ పేర్కొన్నారు. ఆయన కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో మెరుగైన ప్రజా పంపిణీ కోసం సంబంధిత వాటాదారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినియోగదారుల సౌకర్యార్థం కోసం బహిరంగ మార్కెట్లో ఉన్న ధరల కంటే తక్కువ ధరలకు రైతు బజార్లో వినియోగదారులకు నాణ్యమైన సరుకులను అందిస్తున్నామని ఆయన పేర్కొన్నారు.
కూడా ఎలైన్ విలేజ్ అని చెప్
లోనే షాప్ డీలర్ వెళ్ళి అక్కడే స్వయంగా తూయించుకొని లోడింగ్ చేయించుకొని చేసుకుంటే ఇక్కడ బినామీ డీలర్సు అక్కడ అవాయిడ్ అయిపోతారు సార్. అలాగని వాళ్ళే అక్కడ దగ్గర నుండి వాళ్ళు వెళ్ళి తూయించుకొని వెళ్ళారు కాబట్టి అండర్ పేమెంట్ అనే క్వశ్చన్ కూడా రాదు సార్. అయితే ఇప్పుడు మనకి ఎఫ్పి షాప్ డీలర్స్ చెప్పినట్టుగా కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు, వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటారు. అటువంటి వాళ్ళకి మనం ఒక విఆర్ఓ ఆప్షన్ ఇస్తే, అది మనకి తహసీల్దార్ గారు ఆథరైజ్ చేసి విఆర్ఓ గారు ఆప్షన్ ఇస్తే ఆ విఆర్ఓ ఆప్షన్ని మనం ఈ పాస్ మిషన్లో వచ్చేటట్టు ఉంటే అది చాలా వరకు బినామీ డీలర్స్ మనం అవాయిడ్ చేయవచ్చు సార్.
వెల్ఫేర్ హాస్టల్స్ కానివ్వండి, ఎంఎల్ఎస్ పాయింట్స్ని కానివ్వండి, మేము రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ చేస్తూ ఉంటాము. ఎంఎల్ఎస్ పాయింట్స్ మెయిన్లీ విజిలెన్స్ వాళ్ళతో చేస్తున్నాం సార్, ఇండివిజువల్గా ఎప్పుడు చేయలేదు. బట్ వెల్ఫేర్ హాస్టల్స్కి అట్లా వెళ్ళినప్పుడు మాకు సప్లై విషయంలో అయితే ఎట్లాంటి కంప్లైంట్స్ రాలేదండి. క్వాలిటీ విషయంలో కూడా మేము శాంపిల్స్ రెగ్యులర్గా ల్యాబ్స్కి పంపించున్నాము, సర్వేలెన్స్ ల్యాబ్స్కి. అక్కడ నుండి కూడా మనకి ఎట్లాంటి నెగిటివ్ రిపోర్ట్స్ రా.
సివిల్ సప్లైస్ నుంచే వస్తాయి సార్. టూ మంత్స్ నుంచి దాల్ అయితే రావటం లేదు సార్. అది రైస్ మాత్రం సార్ ఇస్తున్నారు. కానీ ఏంటంటే టైంకి మాకు అందేటట్టుగా టీహెచ్ఆర్ ఇవ్వాలి కదా సార్, టైంకి అందేటట్టుగా ఇవ్వమంటున్నాను సార్.
మీరు.
లోపం రావడం లేదు సార్. మా జిల్లాలో పదకొండు పాయింట్లు ఉన్నాయి. పదకొండు పాయింట్లు కొన్ని పాయింట్లు మాత్రమే కరెక్ట్గా వస్తున్నాయి. అది కాకుండా డీలర్లకి రూట్ మ్యాప్ అయితే ఇవ్వడం లేదు సార్. ముందుగా అయితే డీలర్లకి రూట్ మ్యాప్ ఇచ్చినట్లయితే మేము మా డీలర్ని వెళ్ళి ఎంఎల్ఎస్ పాయింట్కి వెళ్ళి సరుకు సకాలంలో తెచ్చుకునే విధంగా మేము కూడా మా అసోసియేషన్ తరఫున ప్రయత్నం చేస్తాం సార్. అలా వెళ్లకుండా ఉండే వాళ్ళకి కొంచెం మా అధికారుల ద్వారా సూచనలు చేసి వాళ్ళని కూడా వెళ్ళేటట్టు చేస్తాం.
రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నుంచి సార్, పోయిన నెల నుంచి మేము ధాన్య బియ్యాన్ని మేము ఈ మన డిఎస్ఓ గారు అదేవిధంగా జాయింట్ కలెక్టర్ వారి యొక్క ఆదేశాల మేరకు మేము రెండు మూడు పాయింట్లు మేము పెట్టి నెల్లూరు టౌన్లోనే విక్రయిస్తున్నాం సార్. నలభై ఎనిమిది రూపాయలు ఒక రకం పచ్చి బియ్యం, నలభై తొమ్మిది రూపాయలు స్టీమ్ రైస్ తీసుకుంటున్నాం సార్, ఇస్తున్నాం సార్. పోతే స్టీమ్ రైస్ అయితే ఎక్కువగా పోతున్నాయి సార్. రా రైస్ కాస్త స్లోగా నడుస్తున్నాయి. ఎందువల్లనంటే ప్రజల్లో కూడా ఒక అభిప్రాయం ఏర్పడింది, స్టీమ్ అయితే ఆరోగ్యానికి కూడా మంచిది అనేటువంటి పద్ధతిలో వాళ్ళు స్పందిస్తున్నారు సార్.
నాడు దేశవ్యాప్తంగా కూడా వర్షాలు బాగా వచ్చి పంటలు సకాలం కన్నా ఒక పది రోజుల ముందు, ఇరవై రోజుల ముందు వస్తూ వస్తున్నాయనే ఆలోచనతో నార్త్ సైడ్ కానీ మన ఆంధ్ర ప్రాంతం కానీ అందరూ కూడా ఏదైతే స్టాక్ ఇస్తున్నారో వారందరూ కూడా భయపడిపోయి కందిపప్పు రేట్లు కానీ మినపప్పు రేట్లు కానీ విత్ ఇన్ డేస్లో పది రూపాయలు పడిపోయింది. మినుము, కందులు, పెసలు దాదాపుగా ఈ పదహైదు రోజుల్లోనే విపరీతంగా తగ్గాయి.
ఓకే, I think అంటే first storage. Okay, good.
Ramesh Ramesh.
ఈ ఆ మంత్ ఎండింగ్లో లాస్ట్ వీక్లో ఖచ్చితంగా ఇది only revenue department, civil supplies department అని కాకుండా మండల స్థాయి, గ్రామ స్థాయిలో కూడా ఖచ్చితంగా ఈ మ్యాపింగ్ అనేది ఎలాగో జరిగిపోయింది. F E shop, M D O operator, then ఎవరెవరు ఏ ఎండిఓ ఆపరేటర్ ఎవరెవరు వస్తుంది, ఇది తూచా తప్పకుండా ఒక స్ట్రిక్ట్గా ఆ మంత్ లాస్ట్ వీక్లో మండల స్థాయిలో including M L S point incharge, M R O, M P D O, all other mandal level officers అందరూ కూడా ఒక మీటింగ్ లాగా పెట్టుకోవడం. నెక్స్ట్ అదే మంత్ ఎండింగ్లో గ్రామ స్థాయిలో పెట్టుకుని ఒకటో తారీఖు టంచున ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు ముందు వెల్ఫేర్ ఏదైతే అంగన్వాడీ కానీ, వెల్ఫేర్ కానీ, హాస్టల్స్ కానీ, డిడిడబ్ల్యూ, డిడి సోషల్ వెల్ఫేర్ వీళ్ళందరికీ కంప్లీట్ చేసిన తర్వాత అసలైన మా మెయిన్ మనకు ఎసెన్షియల్ కమోడిటీస్ ఏదైతే పబ్లిక్ ఉందో వాళ్లకు తూచా తప్పకుండా ఏ రోజుకు ఎన్ని కార్డ్స్ మనము మ్యాప్ చేసుకున్నామో అది రీచ్ అయ్యే వరకు ఎండిఓ ఆపరేటర్ని ఖచ్చితంగా మనం ఇన్షూర్ చేయాలి.
మనము ఈ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్కి కానీ అంగన్వాడీ సెంటర్స్కి కానీ ఎక్స్క్లూజివ్గా కొన్ని డేట్స్ పెట్టి ఫస్ట్ వాళ్ళకి షిఫ్ట్ అయిన తర్వాత నెక్స్ట్ రెగ్యులర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే బాగుంటుంది సార్. అండ్ నెక్స్ట్ ఇంకొకటి సార్, నేను లాస్ట్ టైం గోడౌన్ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు సార్ ఉదయగిరిది అది కొంచెం రిమోట్ ఏరియా లాగా ఉంటుంది సార్. అంటే ఇప్పుడు కొంచెం గోడౌన్ అనేది యాక్సెసిబుల్గా ఉంటే ఓకే సార్, బట్ స్టిల్ అక్కడ వెళ్ళి చెక్ చేసినప్పుడు సార్ ప్యాకేజ్డ్ ఈ ఆర్జీ దాల్ ఉంది, packaged sugar packet, packaged palm oil packets ఉంటున్నాయి సార్. సో నేను చెక్ చేసినప్పుడు అది ప్యాకేజ్డ్ అయి ఉన్నా సరే ఉండాల్సిన కంటెంట్ కన్నా అది ఇంకా తక్కువగా ఉంటుంది సార్. లాస్ట్ టైమే నేను అండ్ లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వెరిఫై చేసి అది రిపోర్ట్ కూడా చేశాము. సో అలాంటి కేసెస్ వచ్చినప్పుడు మాత్రం స్ట్రిక్ట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, అప్పుడే నెక్స్ట్ వాళ్ళకి అది ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది సార్. అండ్ ఆల్సో ఈ గోడౌన్ ఏదైతే ఉంటుందో అది పబ్లిక్ కూడా ఓపెన్గా పెట్టి వాళ్ళు కూడా వెరిఫై చేసేలాగా ఏదైతే మెటీరియల్ ఉంటుందో అలా చేస్తే కూడా that would be.
పబ్లిక్లో చూసుకున్నట్లయితే పీడిఎస్ రైస్ అనేది not fit for consumption అనేది it's a general belief which public is having sir. మనము డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ కందుకూరులో మనకి పది లక్షల కార్డ్స్ ఉన్నాయి సార్. సో ఇందులో కొన్ని సెక్షన్స్ మాత్రమే యాక్చువల్గా రైస్ తీసుకొని కన్జంప్షన్ అనేది జరుగుతుంది sir. When consumption is not hundred percent there are high chances of diversion, pilferage and misuse sir. So ఇప్పుడు మనము ఒక పదేళ్ల ముందు చూసుకున్నట్లయితే now we are giving Sortex rice only sir, we are not giving the normal rice. So ఇది మనము ప్రజల్లో ఒక కొంచెం అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి sir. For that I think the district officials, mandal officials, we have to go forward. Especially ఈ ఆఫీసెస్లో క్యాంపెయిన్ లాగా మనము ఒక మాస్ క్యాంపెయిన్ లాగా చేసి We are giving quality rice అన్నది మనం ఒకసారి we have to make a statement regarding that.
All of you know this that మన పబ్లిక్ ఈ ఏదైతే పీడిఎస్ సిస్టమ్ ఉందో పీడిఎస్ సిస్టమ్ ఇంప్రూవ్ చేయాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. సో అది ఎండిఓ వెహికల్స్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలానే మనకి ఆ, ఏ స్టేజ్లో ఉన్న ట్రాన్స్పోర్టేషన్ గురించి అయినా, ఎండ్ యూజర్ దగ్గరికి వెళ్ళే సిస్టమ్ గురించి అయినా, లేకపోతే ఎలా ఇంప్రూవ్మెంట్ చేయొచ్చు అనే దాని గురించి డిస్కస్ చేయమని ఆల్రెడీ మనకి సిద్ధార్థ్ సార్ చెప్పడం జరిగింది. ప్రతి జిల్లా నుంచి కూడా సజెషన్స్ ఇంప్రూవ్ ఇచ్చేయడం జరిగింది. ఈ సిస్టమ్ మనకి ఇది ఎలా ఇంక్రీజ్ ఇచ్చి బాగా ఆ, మనకి ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ టాస్క్ని ఇవ్వటం జరిగింది. అలానే ఈ మీటింగ్లో మీరు డిఫరెంట్ ఐడియాస్ ఇది చెప్పడం జరిగింది, మనం ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు అనేది. అవన్నీ కూడా మీటింగ్ మినిట్స్ రికార్డ్ చేసాం. ఇది కూడా ప్రభుత్వానికి కన్వే చేయడం జరుగుతుంది. సో ఈ సమావేశాన్ని ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. కంక్లూడ్ చేస్తున్నాం. Thank you so much.